హలో అండి, welcome to Saritha vlogs. ఇదైతే నా మార్నింగ్ టు ఈవినింగ్ నా రొటీన్ వ్లాగ్ అండి. ఈరోజు వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. రెసిపీ ఒకటి షేర్ చేస్తాను. అలానే ఈరోజు నా హెయిర్ కేర్ ఎలా తీసుకుంటానో ఈ వ్లాగ్లో అయితే మీరు కూడా చూసేయండి. మిస్ కాకుండా, స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా వ్లాగ్లోకి వస్తే ఈరోజైతే నేను చూపించే రెసిపీ అయితే అనప గింజల పులుసు అండి. ఇదైతే పెద్దగా చేసుకుంటారనుకుంటా, నేను చేసి చాలా రోజులు అయిపోయింది. నాన్న ఇచ్చి పంపించున్నాడు అనపకాయలు ఒలిచి అయితే ఇలా గింజలుగా చేసి పంపించాడు. సండే రోజు వచ్చుంటే. ఇంకా వీటినైతే నేను మర్చిపోయాను. ఈరోజు ఏం చేద్దామా ఏం చేద్దామా అనేసి అని ఇంకా ఫ్రిడ్జ్ తెరిచి చూస్తే ఫ్రిడ్జ్ మొత్తం ఒకసారి చూశాను ఏమేమి ఉన్నాయా అని. ఇంకా నాకు ఇవాళ అయితే ఈ అనప గింజలు అయితే కనిపించాయి. అవును కదా, నాన్న తెచ్చాడు, ఇది చేద్దాము అని. ఇంకా వాటిని అయితే ఒక 2 సార్లు అయితే వాష్ చేసి తగినన్ని నీళ్ళు పోసి కుక్కర్లో అయితే 3 విజిల్లు అయితే పెట్టుకుంటున్నా. ఇంకా పులుసు కదా, దానికి ముఖ్యంగా ఇంకా చింతపండు అయితే నానబెడుతున్నాను. అది ఇప్పుడే నానబెడితే వెంటనే నానదనేసి అని నేనైతే కడిగేసి చింతపండుని తగినన్ని నీళ్ళు పోసి స్టవ్ పైన అయితే పెట్టేశాను. వేడి చేస్తే కొంచెం త్వరగా చింతపండు నానుతుంది అని. ఇంక ఇక్కడ బ్రౌన్ రైస్ అయితే చేస్తున్నాను. పిల్లలు చెప్పాను కదా ఈ మధ్య బ్రౌన్ రైస్ బ్రౌన్ రైస్ అని అడుగుతున్నారు, ఇంకా అదైతే చేస్తున్నాను. ఇవాళ లాస్ట్, ముందు తెచ్చాను కదా అవి అయిపోయాయి. ఈరోజు వస్తే ఈరోజు వరకు అయితే చేసేస్తున్నాను. ఒక గ్లాస్ బియ్యం అయితే ఉన్నాయి. ఇంకా అవి కొంచెం నానితే రైస్ కూడా బాగా వస్తుంది, అందుకని నానబెట్టేశాను. ఒక 2-3 సార్లు వాష్ చేసి ఇంకా నీళ్ళు పోసి అయితే పెట్టేశాను. ఇదిగోండి చింతపండు అయితే వేడెక్కింది, ఇంకా స్టవ్ అయితే ఆపేశాను. ఇంక ఇక్కడ అనప గింజలు కూడా 3 విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇవాళ లస్త అయితే కోచింగ్కి ఏమి వెళ్ళలేదు. మార్నింగ్ 6కి వెళ్ళిపోతుందని చెప్పాను కదా, 6:30కి అలా వెళ్ళిపోయి ఇంకా 8కి 8:10కి అట్లా వస్తుంది మామూలుగా రోజు కూడా. ఇంకా తనైతే ఇవాళ క్లాస్ లేదనేసి అని వాళ్ళ సారు హాలిడేస్ ఇచ్చాడు. పండుగలు వరుసగా ఉన్నాయి కదా, ఇంకా అందరూ హాస్టల్ పిల్లలు అందరూ వెళ్ళిపోతారని లీవ్లు అయితే ఇచ్చేసాడు. ఇంక ఇవాళ వరకు అయితే తనకి హాలిడే ఇచ్చారు, అందుకని ఈరోజు మార్నింగ్ ఇంట్లోనే ఉంది. ఇంకా ఉంది కదా అనేసి అని సంగీతం అయితే ప్రాక్టీస్ చేసుకునింది. ఇంకా టీ పెట్టు మమ్మీ, నాకు గొంతు వేరేలాగా అయిపోయింది పాడి పాడి అని అంటే, ఇంకా సరే వచ్చి పెట్టుమా నాకు పని ఉంది అని చెప్తే ఇంకా తనైతే టీ పెడుతుంది. పాలైతే స్టవ్ పైన పెట్టింది. ఇంక ఇక్కడ నేను పులుసులోకి కావాల్సినటువన్నీ తరిగి పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ పైన అయితే ఆయిల్ అయితే ఒక 3 స్పూన్లు వేసి ఇంకా ఆవాలు జీలకర్ర అయితే వేసాను. అది వేగాక ఆనియన్స్ కరివేపాకు కూడా వేసి బాగా వేయిస్తున్నాను.
చింతపండు పులుసు కూడా బాగా కలిపి ఒక బౌల్లోకి అయితే తొక్కంతా తీసేసి చింతపండు రసాన్ని తీసి ఒక బౌల్లోకి పెట్టుకున్నాను. ఇంకెక్కడైతే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను, ఆనియన్స్ బాగా వేగిపోయాయని. ఇంక ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇంకా తరిగి పెట్టుకున్న టమోటా కూడా వేస్తున్నాను. నేను చిన్న సైజు టమోటానే వేశాను, మరి పెద్దదేం కాదు. ఇంక ఇక్కడ చూడండి టమోటాలు వేయడము, ఇక్కడ పాలు అయితే పొంగిపోయాయి. సిమ్లోనే పెట్టి ఉంచాను, అయినా కూడా పొంగిపోయాయి. గిన్నె చిన్నదయ్యింది, పాలు ఎక్కువైనట్టుగా ఉంది, అందుకే సిమ్లో పెట్టినా పొంగిపోయాయి. ఇంక ఇటు ఫ్రై చేస్తూనే ఇంకా మళ్ళీ స్టవ్ అంతా క్లీన్ చేసేసాను. ఇంకా అలానే ఉంటే మళ్ళీ ఇంకా మాడిపోతుంది, స్టవ్ క్లీన్ చేయడం కష్టమైపోతుందని పొంగిన వెంటనే క్లీన్ చేసేస్తేనే ఈజీగా అయిపోతుంది పని అయితే. ఇంకా మళ్ళీ అదైతే సిమ్లో పెట్టి ఇంక ఇక్కడ టమోటాలు అయితే ఫ్రై చేస్తున్నాను. ఇంక ఇలా బాగా వేగాక ధనియాల పొడి 2 స్పూన్లు, 1 స్పూన్ పసుపు పొడి, 3 స్పూన్స్ కారం అయితే వేసి ఇంకా 1 స్పూను రాళ్ళుప్పు, ఇదైతే రాళ్ళుప్పు అయితే వేస్తున్నాను. సాల్ట్ కన్నా రాళ్ళుప్పు వేస్తే బాగుంటుంది ఇలాంటి కూరలకి. అది బాగా ఫ్రై అయ్యాక ఇంకా ముందుగానే ఉడకబెట్టుకున్నాను కదా అన్నంపు గింజలు, ఇంకా వాటిని అయితే చూపిస్తున్నాను చూడండి. బాగా ఉడికిపోవాలి, పులుసులో అయితే అసలు ఉడకనే ఉడకవు. ఇలా ముందుగా ఉడకబెట్టి పోసుకోవడం వల్ల ఈజీగా పులుసు అయితే గబాన్ అయిపోతుంది. అలానే పులుసులో కూడా అసలు ఉడకవు పప్పులు డైరెక్ట్ అట్లే వేస్తే. అందుకే నేను ఎప్పుడు కానీ ఇలా ముందుగా ఉడకబెట్టుకునేస్తాను. ఇంకొంచెం వాటర్ దాంట్లో ఉన్నింది, ఇంకా చింతపండు రసము వేసాను కదా, ఇంకా అందువల్ల కొంచెం పలసనయ్యింది ఇది. అంతలో ఈ ఉప్పు కారం కూడా పప్పులకి బాగా పట్టాలి కాబట్టి కొంచెం బాగా బాయిల్ చేస్తున్నాను పులుసునైతే. ఇంక ఇటు సైడ్ అయితే రైస్ కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇంకా టైం కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, 7:30 అలా అవుతుంది. అందుకే ఇంకా రైస్ పెట్టేసి ఇంకా పులుసు అయితే ఉడుకుతూ ఉంది. ఇంక ఇక్కడ టీ అయితే అయిపోయిందని లస్త అయితే టీ వడగట్టేస్తుంది. డింపుల్కి నేను పాలు ఇస్తానంటే తనైతే ఏం వద్దని చెప్పేశాడు ఈరోజైతే. ఇంకా రాగి జావ కూడా ఏం కాంచటం లేదు. నైటు మా తమ్ముడు వచ్చాడని రైస్ చేశానా, ఇంకా అది మిగిలిపోయింది అన్నము. ఇంక ఇవాళ మీకైతే ఇంకా రైసే తినేసి వెళ్ళిపోండి అని చెప్పాను. తిరగబాత అన్నం చేసేదంటే వద్దులే మమ్మీ వేడైపోతుంది, ఇంకా పులుసు ఎత్తుకొని పోతున్నాం కదా, మాకు పెరుగన్నమే కల్పించే అన్నారు. ఇంకా టీ తాగేసి వచ్చే లోపల పులుసు కూడా బాగా ఉడికిపోయిందండి. చూడండి బాగా దగ్గర పడిపోయింది, చిక్కగా అయిపోయింది. ఇంకా అందులోకి నేను ఇంకా దించేస్తాము అనంగా ఇంకా మెంతులు ధనియాలు ఫ్రై చేసి పెట్టుకుంటాం కదా, ఆ పొడి అయితే వేస్తున్నాను. ఇది పులుసులోకి ముఖ్యమండి. మెంతులు ధనియాలు వేయించి నేను పులుసు పౌడర్ అని ఇలా చేసి పెట్టుకుంటాను, దాన్ని అయితే వేసాను ఒక స్పూను. ఇంకా కొత్తిమీర కూడా లాస్ట్లో దించే ముందు వేసి ఇంకా ఒకసారి బాగా కలిపేసి లైట్గా అటు బాయిల్ చేపించి స్టవ్ అయితే ఆపేసాను. ఇదండి పర్ఫెక్ట్గా అనప గింజల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ పొడి వేసాక ఎక్కువసేపు మరగనివ్వకూడదు, పులుసు చేదొచ్చేస్తుంది మెంతుల పొడి వేయడం వల్ల అయితే. ఇంక ఇక్కడ నేనైతే పులుసు రెడీ అయిపోయింది కదా, ఇంకా ఫస్ట్ అయితే లంచ్ బాక్స్లోకి అయితే పెట్టేస్తున్నాను. వాళ్ళ క్యారీ ఇచ్చే బాక్సుల్లోకి అయితే వేసేస్తున్నాను. పులుసు అయితే కొంచెం చల్లారుతుంది అనేసి. ఇంక ఇలా పులుసులు ఇద్దరికి అయితే వేసి పెట్టేశాను. ఈరోజు స్నాక్స్లోకి అయితే బ్రెడ్ కూడా కాల్చిస్తున్నాను. డింపుల్కి 7 వరకు క్లాస్ కాబట్టి ఈవినింగ్ క్లాస్ ఉంటుంది 10th వాళ్ళైతే. ఇంక ఇక్కడ బాక్సులకి వేసేసాను కదా, ఇంకా పులుసు అయితే తీసి పక్కన పెట్టేసి బ్రెడ్ కూడా కాల్చిచ్చేస్తున్నాను. పెరుగన్నం కూడా కలిపి పెట్టేశాను. డింపుల్ని రెడీ అవ్వమన్నాను, వచ్చే నాన్న పెరుగన్నం వేయించేస్తాను అని చెప్పాను. ఇంకా మా తమ్ముడైతే ఉండాడు, తనైతే లేసాడు. కాఫీ ఇచ్చేదా అంటే ఇప్పుడేం వద్దులేక తాగాలనిపించలేదు, నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేస్తానులే అని చెప్పాడు. ఇంకా సరే అనేసి ఇంకా పిల్లలకైతే ఇలా పెరుగన్నం అయితే ఇచ్చేసాను. మా తమ్ముడికి ఇంకా టిఫిన్ ఏం లేదు, పులుసుతోనే తినేయమని చెప్పాను, బ్రౌన్ రైస్ వేసుకొని. ఇంక ఇక్కడ డింపుల్కి అయితే పెరుగన్నము అన్నపు గింజలు అయితే వేయించాను, నంచుకోవడానికైతే బాగుంటుంది. ఇలా పెరుగన్నంలోకి ఇలా గింజలు నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇంక ఇలా డింపుల్కి వేయించేసాను. ఇంకా నేనైతే లంచ్ బాక్స్లోకి ఇంకా మామూలుగా విడిగా వేయించేస్తాను స్నాక్స్కి ఇలాగా బ్రెడ్ జామ్ అయితే. ఇంక ఇవాళ తనైతే ఇలా పూసిమ్మని చెప్పాడు, మమ్మీ ఒకేసారి అప్లై చేసే కెచప్ అని అంటే ఇంకా నేను ఇలాగా ట్రై చేశాను ఈసారి అయితే. ఎందుకో నాకు ఇలా పూసి పెట్టడం వల్ల డింపుల్కి ఈవినింగ్ అంతా మెత్తగా అయిపోతాయి బ్రెడ్లు అనిపిస్తుంది. ఇంకా తను అడిగాడు అనేసి ఇంక ఇవాళ అయితే ఇలా చేశాను. ఇంక ఇవాళ ఫ్రూట్స్ అయితే పెద్దగా ఏం లేవు, బీరకాయ అయితే ఉనింది, ఇంకా అదే అయితే కట్ చేసి పెట్టాలి డింపుల్కి అయితే. లస్తా ఏం వద్దని చెప్పేసింది, నాకు ఎగ్జామ్స్, నాకు స్నాక్స్కి టైం ఉండదు అని చెప్పింది. ఇంక అందుకే డింపుల్ వరకే అయితే పెట్టిస్తున్నాను స్నాక్స్ అయితే. ఇంక ఇక్కడ రైస్ కూడా అయిపోయింది, ఇంకిద్దరికైతే క్యారీలోకి అయితే వేసి పెట్టేశాను. వీళ్ళని పంపించే వరకు స్కూళ్ళకి నాకు అసలు తీరికే ఉండదు. వంటింట్లోనే ఒక 2 అవర్స్ అయితే, 2 అవర్స్ ఏంది 3 అవర్స్ అయిపోతుంది. 6 నుంచి 8 వరకు, 8 to 8:30 వరకు అయిపోతుందిలేండి.
ఇంక ఇలా వాళ్ళ వాళ్ళ బాక్సులు అయితే రెడీ చేసి వాళ్ళ బ్యాగుల్లో అయితే పెట్టేస్తున్నాను. డింపుల్ అయితే తినేసి వచ్చేసాడు. ఇంకా స్నాక్స్ తిన్నానా, ఫ్రూట్ పెట్టున్నాను, బీరకాయ ఉనింది అదైతే పెట్టాను. తినేవాలి అని చెప్తున్నాను. సరేలే మమ్మీ తింటానులే అంటున్నాడు. ఈ బ్రెడ్ జామ్ మటుకు వద్దన్నా తినేసి వచ్చేస్తాడు. ఫ్రూట్స్ ఏదన్నా ఇస్తే మటుకు ఒకటికి 10 సార్లు చెప్పి పంపించాలి. ఒకరి పని అయితే అయిపోయింది, ఇంకొకరి పని అయితే ఉంది నాకు. ఇంకా మా తమ్ముడు ఏముందిలేండి, పెద్దోడే కదా, తన పాటికి తను రెడీ అయిపోయి వెళ్ళిపోతాడు. ఇంక ఇవాళ హాస్టల్కి అయితే వెళ్ళిపోతున్నాడు. ఇంక ఇక్కడ చూడండి, ఏ మూత పెట్టినా ఒకటి కూడా దానికి సెట్ కాల నేను కూర పోసిన క్యారీ అయితే. ఇంక అందుకని క్యారీనే మార్చేసాను మళ్ళీ లాస్ట్కి అయితే. ఇవి ఒక 4 అయితే తీసాను, ఒకటి ఆడో మిస్ అయిపోయింది క్యారీ అయితే, ఏదో ఎవరికైనా ఏమన్నా ఇచ్చానో ఏమో, ఒకటైతే లేదు. ఇంకా మూడిట్లో ఈ మూతలు సెట్ చేయడమే కష్టమైపోతుంది నాకైతే. నేను ఎప్పుడు కూర పోసినా ఆ క్యారీకి మూతే సెట్ కాదు, ఇలా మార్చాల్సిందే ప్రతిరోజు అయితే. ఇంకా లస్తాకైతే ఇచ్చేసాను. ఇంకా అట్లే డింపుల్ అయితే రెడీ అయ్యాక తులసమ్మకైతే దీపం పెట్టేశాడు. ఇవాళైతే డింపుల్ డ్యూటీ. ఇంట్లో తెలిసిందే కదా, మా వారు మార్నింగే 4:30కే పూజ అయితే చేసేస్తాడు. ఇంకా డింపుల్ బయలుదేరుతుంటే ఇంకా మా తమ్ముడు కూడా వచ్చి ఇంకా చూస్తున్నాడు, బాయ్ చెప్పేసి వెళ్తున్నాడు డింపుల్కి అయితే. ఇంకా డింపుల్ అయితే టైం అయిపోయింది మా ఈరోజు నేను ఎట్లా అనేసి అని ఇంకా ఏడుస్తున్నాడు. లేదులే నాన్న ఈరోజు కొంచెం లేట్ అయ్యింది, రేపటి నుంచి త్వరగానే ఇచ్చేస్తానులే అని చెప్పాను. నువ్వు ఫోన్ చెయ్యి అంటున్నాడు. సరేలే నేను ఫోన్ చేసి చెప్తానులే అని చెప్పి ఇంకా తన్నైతే బయలుదేరి ఇచ్చేసాను. ఇంకా మా తమ్ముడు నా కూతురు బయలుదేరేశారు కాలేజీలకి ఇద్దరు అయితే. ఇంక ఇక్కడ నేనైతే హెయిర్కి henna పెట్టుకుందామని henna గోరింటాకు పొడి, ఉసిరికాయ పొడి, మందారమాకు పొడి, మళ్ళీ మందారం పూల పొడి అన్నీ కలిపి అయితే ఈరోజు హెయిర్కి అయితే కలర్ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నా. నేను మామూలుగా ఏం చేస్తానంటే ఈ పొడులన్నీ తెచ్చి ఇలా బాక్స్లో అయితే పోసేసి స్టోర్ చేసుకుంటాను. విడివిడిగా తీసుకునే కన్నా అన్నీ ఒక్కొక్క ప్యాకెట్ ఇలాగ వస్తుంది కదా, వాటిని అన్నిటినీ నేను ఒక డబ్బాలోకి అయితే పోసేస్తాను. ఇదైతే మెంతుల పొడి, మళ్ళీ గుంటగన్నేరాకు పొడి, చాలా రకాలండి. వీటి పేర్లు నాకు సరిగ్గా తెలియదు. మా ఇంటి దగ్గరలోనే షాప్లో అమ్ముతాడు ఒక అన్న అయితే, పిండి మిషన్ ఉంది. ఆ అన్న దగ్గరికి పిండి ఆడించుకునేకి ఒకరోజు పోతే ఇంకా అక్కడ ఈ పొడులన్నీ అమ్ముతూ ఉన్నారు. ఇంకా అవైతే తెచ్చుకున్నాను. అంతలో నాకు ముందున్నాను కదా, ఆ ఇంట్లో అక్క అయితే చెప్పింది ఇక్కడ పలానా చోట అమ్ముతారని. నేను అనుకుంటూనే ఉన్నాను, మిస్ చేసినాను. సడన్గా ఇలా పిండి ఆడించుకొని పోతే ఇంక అక్కడైతే ఇలా అమ్ముతూ ఉన్నాడు. అన్ని రకాల పొడులు అయితే ఉన్నాయి హెయిర్కి అప్లై చేసుకునేటివి. ఇంక మనకు దొరకనేటివి కూడా ఈ అన్న దగ్గర అమ్ముతున్నాడు. ఇంకా నేనైతే ఒక హాఫ్ ప్యాకెట్ అయితే గోరింటాకు పొడి వేసేసి ఇంకా మొత్తం అన్నీ కలిపాను కదా, మెంతుల పొడి, ఉసిరికాయ పొడి, గుంటగన్నేరు ఆకు పొడి, మళ్ళీ మందారం ఆకు పొడి, మందార పూల పొడి అన్నీ కలిపి ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడు నేను పోసేదైతే నీలి ఆకు పొడి అండి. ఇదే మెయిన్ హెయిర్ బ్లాక్గా వచ్చేదానికి. ముందుసారి ఏం చేశానంటే ఈ ఒక్క ప్యాకెట్నే తనీగా పెట్టేసి మిగిలినటువన్నీ అయితే ఇలా కలిపేశాను. ఇది ఏం చెప్పాడంటే అన్న, ఇవన్నీ కలిపి గోరింటాకుతో కూడా పెట్టుకునేమన్నాడు ఫస్ట్ రోజు అయితే. అప్పుడు నార్మల్ వాష్ చేసుకునే హెయిరు, షాంపూ ఏం అప్లై చేయొద్దు, మామూలుగా నీట్గా వాష్ చేసుకునే అని చెప్పాడు. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి ఈ నీలి ఆకు పొడి అండి, ఇదే మెయిన్ హెయిర్ బ్లాక్గా వచ్చేదానికి. అది ఒక్కటే కలిపి నెక్స్ట్ డే పెట్టుకొని మళ్ళీ నువ్వు షాంపూతో వాష్ చేసుకో అని చెప్పాడు. నేను ముందుసారి అలా చేశాను, బాగా హెయిర్ కూడా బాగా బ్లాక్గా వచ్చింది. 2 సార్లు ఎందుకు పెట్టుకునేది అని ఈసారి నేను తిక్క పని చేసినాను, దీంట్లోనే కలిపేశాను. ఇలా కూడా చేసుకోవచ్చు. నాకు కొంచెము బ్లాక్గా రావడం అయితే ఇష్టము. ఇప్పుడు ఏమైందంటే నా కలరు ఏం కలర్ అయితే ఏం రాలేదు, ఓన్లీ గోల్డ్ కలర్ వచ్చేసాయి వైట్ హెయిర్ అంతా. ఇంక ఇక్కడ టీ పొడి అయితే ఉడకబెట్టినాను కదా, ఈ టీ పొడిలో ఈ టీ వాటర్లో అయితే మనము ఈ పొడులన్నీ కలపాలి. అలా కలపడం వల్ల హెయిర్కి బాగా బలం వస్తుంది, హెయిర్ కూడా బాగా పట్టుకుంటుందంట ఈ పొడులన్నీ. టీ పొడిని ఇలా ఉడకబెట్టి డికాషన్తో అయితే కలపమన్నాడు. నేను ఆ అన్ననే కనుక్కున్నాను, నాకు పెద్దగా ఐడియా లేదు వీటి గురించి అయితే. ముందైతే పర్ఫెక్ట్గా చేశాను, కానీ ఆ రోజైతే వీడియో తీయలేదు. బాగా హెయిర్ అండి బాగా బ్లాక్గా వచ్చాయి, 2 సార్లు పెట్టుకున్నాను కదా. ఇవన్నీ ఒకరోజు పెట్టుకున్నాను. నీలి ఆకు మటుకు సపరేట్గా ఒకరోజు పెట్టాను. నెక్స్ట్ డే బాగా హెయిర్ కూడా అసలు కలర్ పెట్టినట్టే లేదు, గోల్డ్ కలర్ లాగా కానీ ఏం కానీ లేదు, మొత్తం నార్మల్గా మొత్తం హెయిర్ అంతా ఒకేలాగా ఉన్నింది. అదైతే బాగా ఉన్నిందండి. నేను ఈసారి అయితే కొంచెం రాంగ్గానే చేశాను, ఎందుకు 2 సార్లు పెట్టుకునేదని ఒకేసారి అన్నీ కలిపేశాను. మామూలుగా ఇలా కూడా పెట్టుకోవచ్చంట, మనకు ప్యూర్ బ్లాక్ కలర్లో రావాలంటే మటుకు నీలి ఆకు సపరేట్గా కలిపి హెయిర్కి అంతా అప్లై చేయాలి.
అప్పుడైతే నేను అలా చేశాను. ఇప్పుడు ఏం చేశానంటే మొత్తం కలిపేశాను కదా, ఇంకా నా హెయిర్ అంతా ఒకసారి బాగా చిక్కు తీసేసాను. చిక్కు తీసుకోండి ఎప్పుడు కానీ హెయిర్కి కలర్ పెట్టుకునేటప్పుడు ఇలాంటివి ఏమన్నా పెట్టుకోవాలనుకుంటే మటుకు చిక్కు తీసుకొని బాగా హెయిర్ మొత్తము లూజ్గా ఉండేటట్లు చేసుకొని హెయిర్కి అప్లై చేసుకుంటే ఈజీగా పెట్టేయవచ్చు హెయిర్కి అంతా అయితే. ఇంక ఇక్కడ నేను హ్యాండ్స్కి అయితే ఇలా మా వారికి హెయిర్ కలర్ వేస్తాను కదా, వాటిలో అయితే ఉన్నాయి ఈ హ్యాండ్ బ్లౌజులు అయితే. ఇంకా వీటిని అయితే నేను యూస్ చేసుకుంటున్నాను హెయిర్కి పెట్టుకోవడానికైతే, ఒకవేళ చేతులు ఏమన్నా నల్లగా అయిపోతాయేమో అనేసి. అంటే గోరింటాకైతే ఏం కాదు, ఈ నీలి ఆకు అనేది కొంచెము బ్లాక్గా అయిపోతుందండి హ్యాండ్స్కి అంతా. ముందుసారి నేను ఫేస్ చేశాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఇంకా అది బాగా కలిపేశాను కదా, మరీ లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా మీడియంగా అట్లా పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు నేను కొంచెం కొంచెంగా హెయిర్ తీసుకుంటూ హెయిర్కి అంతా అయితే అప్లై చేసేసాను. మా అమ్మనుంటే బాగుండే అనిపించింది, అసలు నాకు పెట్టుకోవడానికి భలే కష్టం అయిపోయింది ఈసారి అయితే. ఇంకా పాయలు పాయలుగా తీసుకుంటూ హెయిర్ మొత్తం ఎక్కడెక్కడ ఎక్కువ వైట్ హెయిర్స్ ఉన్నాయో ఇంకక్కడ అంతా పెట్టేశాను. నాకు ఫుల్గా ఉన్నాయని చెప్పలేను, అక్కడక్కడ అయితే ఉన్నాయి. ఎక్కువ శాతము ఈ మనము పాపడి తీస్తాం కదా, ఈ ప్లేస్లోనే ఎక్కువగా ఉన్నాయి వైట్ హెయిర్ అంతా అయితే. ఇంక ఇలా నేనైతే ఒక 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి అట్లా అంటే వచ్చేదాన్ని బట్టి పెడుతున్నాను. ముందు నీలి ఆకు పెట్టాను కాబట్టి కరెక్ట్గా నాకు 4-5 మంత్స్ వరకు అయితే అసలు వైట్ హెయిర్సే కనపడలేదు, అంత బాగునింది. ఈసారిదా నేను మిస్టేక్ చేసేసాను. కొంచెం మీరు పెట్టుకునే వాళ్ళైతే నీలి ఆకు మటుకు సపరేట్గా ఒకరోజు పెట్టుకోండి, అప్పుడుదా హెయిర్ బాగా బ్లాక్గా అయితే ఉంటుంది. ఇంక ఇలా బాగా హెయిర్ మొత్తము అప్లై చేసేసాను, ఇలా ముడి వేసేసాను. జుట్టు మొత్తం అయితే కొంచెం తీసి ఐబ్రోస్కి కూడా పెట్టుకున్నాను నేనైతే, నాకు కొంచెం ఐబ్రోస్ పల్సంగా ఉంది అనేసని ఐబ్రోస్కి కూడా మంచిదే కదా అన్నట్టు ఒక రవ్వ అయితే పెట్టేశాను. ఇంకా అలానే ఇంకా ముఖంకి ఏడన్నా అంటుకోండేదంతా క్లీన్ చేసుకున్నాను. అలా 3 అవర్స్ అయితే కలిపినప్పుడు 2 అవర్స్ అట్లే పెట్టేశాను, చెప్పడం మర్చిపోయినాను. మళ్ళీ హెయిర్కి అప్లై చేసుకున్నాక ఒక 3 అవర్స్ అయితే అట్లే వదిలేవాలి. ఇంక ఇలా మొత్తం అయితే హెయిర్కి అంతా అప్లై చేసుకునేసాను. కొంచెం అయితే మిగిలింది, అది నేను మా పాపకి ఈవినింగ్ కాలేజ్ నుంచి వచ్చాక పెట్టేద్దాంలే అనేసి అని అదైతే పక్కన పెట్టుకున్నాను. నా హెయిర్కి ఎంత కావాలో అంతైతే కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చే లోపల బయట అయితే వాన పడుతూ ఉంది. ఇంకా అలా బయట వచ్చి చూస్తూ ఉన్నాను. హెయిర్ అంతా నీట్గా వాష్ చేసుకునేసాను. అంటే పుల్లగా అయ్యాయండి హెయిర్ అయితే, వైట్ హెయిర్ అంతా గోల్డ్ కలర్ లాగా అయితే వచ్చేసింది.
ఇలా అయితే నా హెయిర్ కేర్ అయితే ఇలా చేసుకున్నాను. ఇవాళ అయితే నా కోసం అయితే ఇలా టైం అయితే స్పెండ్ చేశాను పిల్లలు వెళ్ళిపోయాక. ఇంక ఇవాళ వ్లాగ్ కూడా ఇలా అయితే ఎండ్ చేసేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.